Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మనకి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువ సన్నివేశాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేస్తున్నప్పుడు ఆయనకు ముండ్ల కిరీటం పెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఎన్నో శ్రమలను అనుభవించారు అనే సత్యం మనందరికీ కూడా తెలుసు. ఆయనకు ముండ్ల కిరీటం పెట్టి యూదుల రాజా నీకు శుభము అని చెప్పి ఎగతాళి చేశారు, అపహసించారు, అపహాస్యం చేశారు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 29వ వచనంలో చూస్తే, ముండ్ల కిరీటమును అల్లి ఆయనకు తల మీద పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనను అపహసించిరి అని. ముళ్లతో కిరీటములాగా అల్లారట. ఒక్కొక్క ముళ్ళు ఇంచుమించు 6 అంగుళాలుంటుంది అని చరిత్ర తెలియజేస్తుంది. ఆ కిరీటం నాకు అల్లిన ముళ్ళు ఒక్కటి గనక మన పాదానికి గుచ్చుకుంటే కొన్ని రోజుల పాటు ఆ నొప్పి విపరీతమైన జ్వరంతో వస్తుందని చరిత్రలో తెలియజేస్తుంది. అంత విపరీతమైన నొప్పి కలిగిన ముళ్ళు ఒక్కసారిగా ఆయన తల్లోకి వెళ్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కాదు, కిరీటములాగా ముళ్ళను అల్లారు. చుట్టూ ముళ్ళున్నాయి. మొదట కిరీటంలాగా నెమ్మదిగా నుదుటి మీద పెట్టి ఆ తర్వాత ఆ ముళ్ళు నుదిట్లోకి దిగేలాగా గట్టిగా కిరీటం మీద అదిమారు. అలా అదిమేసరికి అన్నీ కూడా ఒక్కసారిగా ఎక్కువ శక్తితో ఒత్తేసరికి ఒక్కసారిగా ముళ్ళు ఆయన నుదిట్లోకి దిగ్గానే ఆ భయంకరమైన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనకేదైనా ఒక చిన్న కంప కానీ లేదా ముళ్ళు కానీ గుచ్చుకుంటే ఆ నొప్పిని మనం తట్టుకోలేం. కొన్ని ముళ్ళు గుచ్చుకుంటే పాదం కూడా చెడిపోతుందంటారు. మరి యేసుక్రీస్తు ప్రభు వారికి గుచ్చిన ముళ్ళు సంగతి ఆలోచన చేస్తే అది ఎంత భయంకరమైన పరిస్థితో కదా. మనం ఒక చిన్న ముళ్ళుకే అల్లాడిపోతే యేసుక్రీస్తు ప్రభు వారి నుదిటిలోకి 6 అంగుళాల ఉన్న ముళ్ళు ఎంత బాధను కలుగజేసి ఉంటుందో. యేసుక్రీస్తు ప్రభువారు ఇదంతా అనుభవించడానికి కారణం ఏంటి? ఎందుకు ఇంత భయంకరమైన శ్రమల ద్వారా ఆయన సెలవు వేశారు? ఎందుకు ఆయన సెలవుకెక్కాడు అంటే కేవలం నీ పాపాల కొరకే. పాపంతో చనిపోయి నరకంలోనికి వెళ్లకుండా ఆయన రక్షణను పొందుకొని పరలోకంలో ఆయనతో ఉండాలన్నదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయన తలకు పెట్టిన ముళ్ళు కిరీటం మనకేమని తెలియజేస్తుందో తెలుసా? మన మోహపు ఆలోచన కొరకు, పాపపు తలంపుల కొరకు, ఆలోచించే వ్యభిచారమైన ఆలోచన నిమిత్తం ఆయన నుదుట ముళ్ళ కిరీటం.
ప్రియ సహోదరి సహోదరుడ, మోహపు ఆలోచనలు తొలగిపోవట కొరకే మనకైన తలంపులు కలగాలని, ఒక మాటలో చెప్పాలంటే మన మనసు మారిపోయి ఆయన మనసు మనం పొందుకోవాలి అన్నదే ఈ ముళ్ళ కిరీటం యొక్క భావము. ఒకసారి ఆలోచించుకుందాం. ఇప్పటికీ పాపపు ఆలోచనలే మనం కలిగి ఉన్నాం. ఇంకా మనం మందిరానికి వెళ్తూనే ఉన్నా మన జీవితాల్లో మాత్రం ఈ ఆలోచనలు పోవట్లేదు. ప్రతిదినము ఈ ఆలోచనలతో మనం యేసయ్యకు ముళ్ళ కిరీటాన్ని పెడుతూనే ఉన్నాం. మనం యేసయ్యకి ఇంకా ముళ్ళ కిరీటం పెడుతూనే ఉన్నామంటే అసలు మనలో ఏదైనా మార్పు వచ్చిందంటారా? మన తలంపులు మారాలని, ఆలోచనలు మారాలని, ఉద్దేశాలు మారాలని యేసుక్రీస్తు ప్రభువారు మనం మారు మనసు పొందుకోవాలని ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకున్నారు. కాబట్టి మనం దేవునికి ముళ్ళ కిరీటం కాదు, ఆయన్ని సంతోషపెట్టేవారిగా మనం జీవించాలి లోకంలో. ఒకసారి మనల్ని మనం ఆలోచించుకుని సరిచేసుకుందాం. ఏ విషయాల్లో మనం తప్పిపోతున్నామో, ఏ విషయాల్లో మన ఆలోచనలు పడిపోతున్నాయో, తప్పిపోతున్నాయో ఆలోచించుకొని అవి దేవునికి ఇంకొక ముళ్ళు కాకుండా మనల్ని మనం సరిచేసుకుంటాం నేర్చుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, ముళ్ళ కిరీటం దేనికి సూచిస్తుందో అయ్యా మాకు అర్థమవుతూ ఉంది. అవును ప్రభా, మీ నుదుట్లో దిగిన ఒక్కొక్క ముళ్ళు కూడా అయ్యా మేము చేస్తున్న పాపపు ఆలోచనే అని మాకు అర్థమవుతుంది. ఎంత బాధ పెడుతున్నామో, ఎంత వేదనకు గురి చేస్తున్నామో మాకు అర్థమవుతుంది. అవునయ్యా, మేము ఇంకనూ ప్రభా మారుమనసు పొంది మీ వైపు పూర్తిగా తిరిగి ఆనుకోవడానికి సహాయం చేయండి. దేవా, మీకు వ్యతిరేకమైన ఆలోచనలు, మీకు ఆయాసకరమైన సంగతులు ఇంకా నాలో మాలో ఏమైనా ఉంటే వాటన్నిటి నుంచి మమ్మల్ని విడిపించి నీతిమంతులుగా మమ్మల్ని మార్చి మారు మనసు కలిగించి అయా ఇదిగో నీవు సంతోషించే బిడ్డలుగా మేము ఈ లోకంలో బ్రతకడానికి సహాయం చేయమని, ఈ దినమంతా కూడా మా పనుల్లో ప్రయాణంలో మీరే మాకు తోడుగా ఉండి క్షేమాన్ని ఇచ్చి కృప చూపండి. దేవా, కుటుంబాలు ఎవరెవరైతే తండ్రి వేదనతో అల్లాడిపోతూ దేవా ఎదురు చూస్తున్నారో మీ కార్యాల కోసం, ప్రతి కుటుంబంలో మీ ఆత్మకార్యాన్ని జరిగించమని వేడుకుంటున్నాం. రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి, బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి. అయా, ఈరోజంతా కూడా మీ క్షేమం, కృప, కాపుదల మీ దేవతల సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములు అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.